దుర్గా భవాని మణికంఠ దీక్ష మండలి ఆధ్వర్యంలో గత నలభై సంవత్సరాలుగా కొండేటి రాంబాబు గురుభవాని ఆధ్వర్యంలో ఆనంద జ్యోతుల ఊరేగింపు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నామని తెలిపారు, బుధవారం బ్రాహ్మణ వీధి రామసాయి మందిరం నుండి ఆనంద జ్యోతుల ఊరేగింపు నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత నలభై సంవత్సరాలుగా ఆనంద జ్యోతుల ఊరేగింపు అత్యంత భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా మా గురువర్యులు భవానీ దీక్షా పీఠాధిపతి రాచకొండ కామేశ్వర శర్మ, అయ్యప్ప అవధూత గురుస్వామి ధర్మరాజు గురుస్వామి దివ్య ఆశీస్సులతో జ్యోతుల ఊరేగింపు నిర్వహిస్తున్నామని తెలిపారు, ఈ జ్యోతుల ఊరేగింపులో గురుభవానీలు, భవానీ దీక్షాదారులు, అయ్యప్ప దీక్షాదారులు, శివస్వామి దీక్షాదారులు, మాల ధరించని భక్తులు ఈ జ్యోతి కార్యక్రమంలో పాల్గొన్నారని సందర్భంగా ఆయన తెలిపారు, ఈ కార్యక్రమం బ్రాహ్మణ వీధి నుండి బయలుదేరి కోమల విలాస్, నెహ్రూ సెంటర్ మీదుగా తిరిగి కోమల విలాస్, హిందూ హై స్కూల్ రోడ్లో సోమారం చౌక్ మీదుగా ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న దుర్గమ్మ సన్నిధికి గురుభవానీలు, భవానీలు పెద్ద ఎత్తున జ్యోతులను చేతబుచ్చి జై దుర్గా జై జయ దుర్గా అనే నామస్మరణతో నగర పురవీధులు ఆధ్యాత్మిక శోభతో సంతరించుకున్నాయి.
జై భవాని, జై జై భవాని. భవానీలకు, భవానీ భక్తులకు గత నలభై సంవత్సరములుగా మేము ప్రతి కార్యక్రమం భవానీ జ్యోతులు ఉత్సవాలు చేస్తున్నాం. దీక్ష వచ్చి నలభై నాలుగు సంవత్సరాలు అయింది. మేము నలభై సంవత్సరాలుగా బ్రాహ్మణ వీధి రామసాయి మందిర్ నుంచి అందరూ గురు భవానీలతోని శిష్యులతోని మన దుర్గా భవానీ మణికంఠ దీక్షా మండలి ఆధ్వర్యంలో దీక్ష చేస్తున్నాం. అలాగే ప్రతి సంవత్సరం జ్యోతుల ఉత్సవాలు అన్నీ కూడా మా గురుదేవులు రాచకొండ కామేశ్వర శర్మ మరియు అయ్యప్ప అవధూత బి ధర్మ గురుస్వామి ఆశీస్సులతో ప్రతి సంవత్సరం జ్యోతులు ఊరేగింపులు అన్ని అమ్మవారికి కృపాకటాక్షంతో అందరికీ ఆ- ఆశీస్సులు ఉండాలని చేస్తున్నాం, జై భవాని, జై జై భవాని.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
గత నలభై సంవత్సరములుగా చేస్తున్నాం స్వామి. ఇది నలభైవ సంవత్సరం. దీక్ష వచ్చి నలభై నాలుగు సంవత్సరాలు స్వామి. మేము నలభై సంవత్సరాలుగా అమ్మవారి జ్యోతులు, ఆనంద జ్యోతుల ఉత్సవాలు చేస్తున్నాం స్వామి. జై భవాని, జై జై భవాని. నా పేరు కొండేటి రాంబాబు, గురు భవాని గురుస్వామి మరియు మా శిశుగంధం స్వామి. జై భవాని, జై జై భవాని.
Like, subscribe and press the bell icon for new updates.